Hello viewers, welcome to BRK Bhakti ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారండి ఐకానిక్ ఆస్ట్రాలజర్ వెట్టుపల్లి సురేష్ బాబు గారు అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నా అండి.
గురుగారు? ఇప్పుడు మన వ్యూవర్స్ కొంతమంది అయితే కార్తీక మాసం మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కార్తీక మాసంలో ముఖ్యంగా అయితే ప్రథమంగా చూసుకున్నట్లయితే సోమవారం రోజు ఎలాంటి పూజలు చేసుకోవాలి, దాని గురించి కాస్త వివరించేయండి. మా వ్యూవర్స్ అందరూ అడగమన్నారు, మిమ్మల్ని అడిగేశా.
ముందుగా మన ప్రేక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మీరు ఎలా ఉన్నారు?
ధన్యవాదాలండి, చాలా బాగున్నాను.
అయితే ముఖ్యంగా ముందు ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక కార్తీక మాసం అని కాదండి, ఏ మాసమైనా సరే, కార్తీకం, మార్గశిరం, పుష్యం, పాల్గొనం, ఏ మాసంలోనైనా సరే మనం చేసేటువంటి పూజలు ఫలిస్తూనే ఉంటాయి. ప్రత్యేకంగా కార్తీక మాసం అనేది ప్రత్యేకంగా అవసరం లేదు. కార్తీక మాసంలో పూజలు చేయడానికి గల కారణాలు ఏంటంటే, మనకి ఏదైనా వైరస్ రాకుండా, మనకి విపత్తులు ఏమి రాకుండా, ముక్కోటి దేవతలు భూమి మీద విహరించేదానికి పాసిబుల్గా ఉండేటువంటి మాసం, అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి కార్తీక మాసంలో చేస్తారు. మునుముందు మాసాల్లో పడేటువంటి వర్షాలకి కొత్త నీరు వస్తుంది. ఈ కొత్త నీరు రావడంతో కొత్త నీరు తాగుతూ ఉంటే కుక్కలకు పిచ్చెక్కిద్ది.
అదేంటి?
అంతే, కొత్త నీరు తాగితే కుక్కలకు పిచ్చెక్కిద్ది. అయితే మనుషులకు కూడా అదే విధంగా ఉంటారనమాట. కొత్త నీరు తాగడం వల్ల బాడీలో మనకి తెలియని హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, బ్లడ్లో సర్క్యులేషను, ఆ బాడీకి ఇన్ఫెక్ట్ వాటరు సెట్ అవ్వాలి.
ఓకే.
ఆ వాటర్ సెట్ అయ్యేంత వరకు కూడా ఏంటంటే కొన్ని రకాల రుగ్మతలు ఉంటాయి. మోషన్స్ అవటం, వాంతింగ్స్ అవటం, ఫుడ్కి సంబంధించిన విషయాలు రావటం, ఇలాగా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మనము ఆ ఇమ్యూనిటీ పెంచుకునే దానికి, ఆహార నియమాలు పాటించేదానికి కార్తీక మాసం అనుకూలంగా ఉంటుంది. మరొకటి, కార్తీక మాసం చలికాలం, వెండర్ చేంజ్ అయిపోతుంది, వెదర్ చేంజ్ అయిపోతుంది.
అవును. అవును.
సో ఈ శీతాకాలంలో ఏమైందంటే అన్ని రకాల ఆహారాలు తినకూడదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో సోమవారం, మంగళవారం, బుధవారం అనేది లేకుండా, ఏది భేదం లేకుండా అన్ని వారాలు కూడా పూజ చేసుకోవడం, దేవుని ధ్యానంలో ఉండడం మంచిదన్నమాట సైంటిఫిక్గా చూస్తే.
ఓకే.
ఇకపోతే ఈ భూగోళం మీద విహరించేటువంటి ముక్కోటి దేవతలు కూడా మన కోరికని కొంగు బంగారం చేసేందుకు, మనకి అన్ని రకాల ఇబ్బందులు తొలగించేందుకు, మనకి అనుకూలంగా ఉండేటువంటి మన ఇంటి వద్దకే వచ్చి దేవాతి దేవతలు కూడా మనం చేసేటువంటి పూజలన్నీ కూడా వారు ఆహ్వానిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసం ప్రత్యేకత. కాబట్టి మనము దేవునికి సమర్పించుకునేది ఏదైనా దేవుడిచ్చిందే సమర్పించుకుంటాం.
ఓకే. అవును.
కానీ మనం మనస్ఫూర్తిగా సమర్పించేది ఏదైనా సరే దేవుని యొక్క ధ్యానంలో ఉంటే మంచిది. అందుకని కార్తీక మాసం రోజున సోమవారం అయితే శివుని పార్వతులతో పాటు వైష్ణవుడు కూడా సోమవారం ప్రీతిపదంగా ఉంటారు.
కాబట్టి అమ్మవారైతే శుక్రవారం, ఇలాగా ఆంజనేయ స్వామి అయితే మంగళవారం, ఇలా వారాలు విభజించారు మన తెలుగువారు కావచ్చు, మన గురువులు కావచ్చు, మన యోధులు కావచ్చు. మన గ్రంథాలు అయితే ఇవి లేవు. ఈ వారానికి సంబంధించిన దేవుణ్ణి వ్యత్యాసించారు కాబట్టి ఆ వారాల పాటు వీరంతా కూడా శుభ్రంగా స్నానాలు ఆచరించేసి పూజ చేసుకునే విధానానికి బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అందరూ బ్రాహ్మీ ముహూర్తం 2:30 నుంచి 3:30 అంటారు. అది రాక్షస ముహూర్తం. బ్రాహ్మీ ముహూర్తం 2:30 నుంచి 3:30 రాక్షస ముహూర్తం. అది బ్రాహ్మీ ముహూర్తం అంటే 3:30 నుంచి 5:30 లోపు వచ్చేది బ్రాహ్మీ ముహూర్తం. ఈ ముహూర్తంలో స్నానం ఆచరించుకొని ఇల్లు పాది మొత్తం శుభ్రం చేసుకొని దీపారాధన అనేది దేవునికి స్వరూపం కాబట్టి ఏదైనా సోమవారం రోజున దీపారాధన చేయటం ద్వారా మంచి జరుగుతుంది. అందులోనూ కొత్త నీరు వచ్చింది కాబట్టి నది, వాగు, సముద్రం, ఏరు, సెలయేరు, కాలువ, బ్రహ్మగుండం అలాంటి వాటిల్లో స్నానం ఆచరించడం ద్వారా ఆ దేవత దేవతల అనుగ్రహం కూడా పుష్కరిణిలాగా ఉంటుంది. కాబట్టి మనకేదన్నా చెడు క్రియలు కానీ, లేదు మనకేదన్నా విపత్తులు కానీ, మనకేదన్నా రుమ్మతులు కానీ, లేదా పితృదోషాలు, గ్రహ దోషాలు, ప్రకృతి దోషాలు ఇలా ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా పటాపంచలైపోయేసి మనకి వైవాహికమైన జీవితం బాగుండేందుకు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేందుకు, ఇవన్నీ కూడా ఆత్మ సంతృప్తిగా అంటే ఒక దీపం ఒకటే కారణం. అగ్నితోనే ఆత్మ సంతృప్తి అవుతుంది. అది మనస్ఫూర్తిగా దేవునికి ప్రసాదింపని చేయగలిగితే అదే మనం సోమవారం కార్తీక సోమవారం చేసుకునేటువంటి ప్రత్యేకత. మరొకటి ఏంటంటే ఈ దేవాతి దేవుళ్ళకి సంబంధించినటువంటి దీక్ష తీసుకోవటం. ఈ దీక్ష 40 రోజులు, 31 రోజు, 21 రోజు, 11 రోజులు, 9, 7, 3 ఇలా తీసుకుంటూ ఉంటారు డేస్. ఆ డేస్లో వారు దీక్ష తీసుకోవటం, ఆ దీక్షకి తగ్గట్టుగా ఉండడం, కొన్ని నియమాలు పాటించుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం అనుకున్నటువంటి కోరికలు తీరేందుకు అనువుగా ఉండేటువంటి దేవుని యొక్క చింతన కూడా మనకి కావాలి అని స్వభావంతో ఆత్మ సంతృప్తిగా మనం చేసేటువంటి క్రియలే ఈ కార్తీక మాసం చేసుకున్నట్లయితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇకపోతే ఏ స్వామివారికైనా అమ్మవారికైనా సరే పాలు, పాలతో కూడినటువంటి పదార్థాలతో చేసినటువంటి నైవేద్యం సమర్పించడం ద్వారా మనకి త్వరగా కొంగు బంగారం చేసేటువంటి అదృష్టం ఉంటుంది. మరొకటి ఏంటంటే ప్రకృతిలో లభించేటువంటి ఫ్రూట్స్, ఈ ఫ్రూట్స్ని కూడా మనము నైవేద్యంగా పెట్టడం ద్వారా మనకి అన్ని రకాల విపత్తులు తొలగేసి మనకి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, వాస్తు దోషాలు ఏమైనా ఉన్నా అన్ని రకాలు కూడా బాగుండేలాగా అక్కడ కొంగు బంగారం చేసి ఆ దేవదేవతలు కూడా కృపా కటాక్షాలు మన మీద ఉండేందుకు ఈ కార్తీక మాసం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసం పూజలు అనేది చేస్తారు.
ఇప్పుడు చాలా మంది అడగమంటున్నారు గురుగారు, ఏంటంటే ఇప్పుడు కార్తీక మాసం అంటే శివుణ్ణి మాత్రమే ఆరాధించాలా, లేదంటే ఇప్పుడు ఈ శివుడి మాలలు వేసుకుంటూ ఉంటారు, ఇంకొంతమంది అయ్యప్ప మాల కూడా వేసుకుంటూ ఉంటారు, అయ్యప్ప స్వామి మాల కూడా వేసుకోవాలి, అంటే ఇద్దరిని పూజించాలా ఒకరినే పూజించాలా, విశిష్టత ఎవరికి ఉంది ఈ మాసంలో అని అడుగుతున్నారు.
ముందు మనకు మనం పూజించుకోవాలి.
మనకు మనం ఎలా పూజించుకుంటాం? మనం దేవుళ్ళం కాదు కదండి.
భుజించుకోవడం పూజించుకోవటం, భుజించుకోవడం పూజించుకోవటం అంటే ముందు మన పెద్దవాళ్ళని మనం గౌరవించుకుంటూ మన ఇంట్లో పెద్దవాళ్ళని మనం పూజించుకుంటే అంతకన్నా పూజించే అవసరం లేదు. ముక్కోటి దేవతలను పూజించినట్టే. ఇంట్లో తల్లిదండ్రులకు అన్నం పెడితే ముక్కోటి దేవతలు పూజించినట్టే. పిల్లల్ని సరిగా క్రమశిక్షణతో పెంచితే ఆ ముక్కోటికి ముక్కోటి దేవతలతో పాటు మనము పూజించుకున్నట్టే ఆ ఒక పుణ్యఫలం వస్తుంది. ఎవరికైనా ఒక ముగ్గురికి దానం చేస్తే మనల్ని దేవుడు అంటారు. మీరన్నా మనం దేవుళ్ళం కాదు కదా అన్నారు కదా, దేవుళ్ళమే, మానవుడే దేవుడు. ఒక ముగ్గురికి
అంటే దేవుడు మన రూపంలో వాళ్ళకి ఏదో ఒక సహాయం చేస్తున్నారు కదా.
కాబట్టి అదే మానవుడే దేవుడు. అంటే ఎవరికైనా ఒక ముగ్గురికి నలుగురికి సహాయం చేస్తే అదే మనకి పుణ్యఫలం. దేవుడు కూడా ఏం చెప్తాడంటే పేదవాళ్ళకో లేని వాళ్ళకో ఆకలితో ఉన్న వాళ్ళకు పెడితే నేను కరుణిస్తాను అని చెప్తాడు. కానీ దేవుడికి వేలాది కోట్లు పెట్టేసి బంగారు వైఢూర్యాలు మణి మాణిక్యాలు ఏం అడగడు ఆయన. మనం ఆత్మ సంతృప్తి కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసం మనం చేస్తాం తప్పితే మొక్కుబడి ఉంటే మనల్ని ఏదో శిక్షిస్తాడనే బాధ భయంతో చేయడం తప్పితే వేరే ఏం లేదు. కాబట్టి ముందుగా శివుడు ఉన్నాడా, పార్వతి ఉన్నారా, లేకపోతే విష్ణువుడు ఉన్నాడా, లేకపోతే రాముడు ఉన్నాడా, లక్ష్మణుడు ఉన్నాడా కాదు. ముందు మనల్ని మనం పూజించుకునే విధంగా ఉండాలి. పేదవారికి సహాయం చేసేటువంటి గుణం ఉండాలి. వచ్చిందల్లా ఎవరు దొరుకుతారా పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళ నెత్తిని చేపెట్టాలి, వాళ్ళతో సంపాదించుకోవాలి, వాళ్ళు ఎవరు నాశనం అయిపోయినా పర్వాలేదు, నేను ఒక్కనే బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి అనుకునే వాళ్ళు అట్లానే ఉండిపోతారు. ఏదో ఒక రోగాలకి నొప్పులకి ఇదైపోతూ ఉంటారు. అది దేవునికి వేసినా కూడా ఆ చింతన ఉండదు. మనస్ఫూర్తిగా ఎవరికైనా ఆరాధన చేస్తే, మనస్ఫూర్తిగా దేవునికి ఆరాధించడం అంటే ఎక్కడున్నా మనస్ఫూర్తిగా ఆరాధించుకోవచ్చు. స్వామి నిన్ను నేను చూడలేకపోతున్నాను, నేను రాలేకపోతున్నాను, నా మనసులో నేను కొలుచుకుంటున్నానని చెప్పేసి అని శివారాధన చేయొచ్చు, వైష్ణవ విష్ణు ఆరాధన చేయొచ్చు, అమ్మవారి ఆరాధన ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేసేటువంటి పుణ్యము, మంత్రం చదివేటువంటి పుణ్యము నీకు దేవుని చూస్తే కూడా రాదు. దేవుణ్ణి చూస్తే దేవుడికి దిష్టి తగులుతుంది. మన కళ్ళు చెడ్డాయి కాబట్టి దేవుడిని చూడగానే దేవుడికి దిష్టి తగులుతుంది. కానీ ఒక దగ్గర మనం కూర్చొని మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి, మనకి ప్రశాంతత వస్తుంది. అగ్నిహోత్రం చేయండి, ప్రశాంతత వస్తుంది. గాయత్రి మంత్రం చదవండి, ప్రశాంతత వస్తుంది. అలానే మనకి హనుమాన్ చాలీసా చదవండి, సుప్రభాతం చదవండి, ప్రశాంతత అనేది మనకి ఏర్పడుతుంది. దేవునికి ఆరాధించలేని టైం మనకు ఉండొచ్చు, ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకునే టైం మనకు ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి దినాలు ఉంటాయి, ఆ రోజుల్లో మనం చూసుకోవచ్చు. కానీ ప్రతిరోజు కూడా దేవుని ఆరాధనలో మనం ఉంటే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. కానీ ఎదుటి వారికి సహాయం చేస్తే ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలో వచ్చేప్పటికి శివుని కోసమా, పార్వతి కోసమా, లేకపోతే విష్ణుమూర్తి కోసం అయితే కాదు. ఎవరినైనా ఆరాధించవచ్చు, ఏ మాసంలో అయినా ఆరాధించవచ్చు. మరి అల్లాని ఆరాధించేవారి పరిస్థితి ఏంటి? యేసు ప్రభుని ఆరాధించేవారి పరిస్థితి ఏంటి? అలా ఏమి ఉండదు. దేవుడు ఒకడే ఉంటాడు, రూపం ఒకటే ఉంటుంది, ధ్యానం ఒకటే ఉంటుంది, పవర్ ఒకటే ఉంటుంది. మనం పెట్టి పిలుచుకునే, మీ పేరు పల్లవి, నా పేరు సురేష్ బాబు. అలానే మనలోని దేవుడే అనుకుంటేప్పుడు మన పేర్లు ఉంటే మనకి ఆ యొక్క ఐడెంటిటీ ఉంటుంది. అంతమించి శివుణ్ణే కొలవాలి, నేను కార్తీక మాసంలో నేను శివుణ్ణే కొలుస్తాను, విష్ణు ఆలయానికి అస్సలు వెళ్ళను, అమ్మవారి ఆలయానికి అస్సలు వెళ్ళను, మాఘమాసం వచ్చేప్పటికి మన ప్రకృతి పండగలు అయ్యి అని చెప్పేసానికి ఏం ఉండదు. అలాగా ఎవరినైనా ఆరాధించవచ్చు. ఇప్పుడు ఈ మాసంలో వేరే దేవుళ్ళకి ఆహారం ఉండదా? మరి శివుణ్ణి ఆరాధిస్తాము, మరి వేరే దేవుళ్ళ పరిస్థితి ఏంటి పాపం? మరి అంతే కదా. అట్లా ఏమి ఉండదు. ఎవరికి నచ్చినటువంటి ఇష్ట దైవానికి వారు కొలుచుకోవచ్చు. కాకపోతే మన వాళ్ళు సృష్టించబడినటువంటి ఆలయాల్ని, సృష్టించబడినటువంటి అవతారాలు వేసి వీరినే కొలవాలి, వీరినే చింతించాలి, వీరే మనకి ఆరాధిస్తారు, వీరే మనకి కోరికలు తీరుస్తారు అని చెప్పి అది సృష్టించబడినటువంటి బిజినెస్ కోసం చేసేటువంటి క్రియ తప్పితే మనలో అటువంటి అట్లాంటి ఏమీ లేదు. ఎవరినైనా ఎప్పుడైనా ఏ మాసంలో ఆరాధించవచ్చు. కార్తీక మాసం ప్రత్యేకత ఏంటంటే మనం ముందుగా అనుకున్నాం కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రత్యేకత అది. దీపారాధన చేయడం కార్తీక మాసం ప్రత్యేకత.
ఎన్ని దీపాలు వెలిగించాలంటారు?
ఒక్కొక్క దానికి ఒక్కొక్క దీపం ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే అరటి మట్టలో దీపారాధన చేసి నీటిలో వదులుతారు.
అవును.
స్నానాలు ఆచరించిన తర్వాత ఇది ఎక్కువ ఆడవారు స్త్రీలు చేస్తూ ఉంటారు. పురుషులు కూడా చేయొచ్చు. భార్య మీద ప్రేమ ఉన్న పురుషుడు కూడా చేయొచ్చు.
అంటే ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళే చేస్తారు, భర్తల మీద ప్రేమ ఉన్న వాళ్ళు.
అంటే భర్త మీద ప్రేమ ఉందో లేదో కానీ భర్త బాగుండాలని చేస్తారు. కానీ భర్తలు చేయాలంటే భార్య మీద ప్రేమ ఉండాలి. భార్యలు
ఈ రోజుల్లో ఎంతమంది చేస్తున్నారంటారు?
చేసేవాళ్ళైతే మరి వాళ్ళు వీడియోలు తీసి మరి పోస్టులు చేయొచ్చు. మరి ఎట్లా అంటే భార్య దీపారాధన చేసింది అరటి మట్టలో అంటే భర్త బాగుండాలి అని.
అవును.
అదే భర్త చేయాలంటే భార్య మీద ప్రేమ ఉండాలి. భార్య మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారు కూడా అరటి మట్టలో దీపారాధన అనేది ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే భర్త ఐదోతనం బాగుండాలని భార్య చేస్తుంది. మరి భార్య బాగుండాలని భర్త చేయాలంటే ఇది మాత్రం కొంచెం కాంట్రవర్సీ వచ్చినటువంటి క్వశ్చనే అనుకోవచ్చు. ఇది
ఇప్పుడు చూసిన తర్వాత కమెంట్లు చూద్దాం ఎంతమంది ఎలా పెడతారో.
భర్తలు కూడా చేయొచ్చు, భార్యలు బాగుండాలని.
మీరు చేశారా ఎప్పుడైనా?
నాది ఎందుకులే కానీ.
అయ్యో, మెయిన్ పర్సన్ అంటే ఇంకా వాళ్ళేలా?
అంటే మనమే చెప్తే మరి ప్రేక్షకులకు ఆప్షన్ ఇవ్వాలి కదా. మరి గురువుగారు చెప్పిందల్లా చేసుకుంటే వెళ్ళరు కదా. గురువుగారు చెప్పింది చేసి ఎంతమంది చేస్తారో చూడాలి కదా.
మాట వసుకనే చేస్తామండి అని చెప్పొచ్చు కదా.
అలా ఎలా చెప్తారు?
ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆవిడ ఏదైనా అంటారనా? నాకు అర్థమైపోయింది.
అలా కాదు, యాక్చువల్లీ ఏంటంటే ఎంతమంది చేస్తారో చూడాలి. చూసిన తర్వాత ఎక్కువ ఓటింగ్ ఎక్కడ వస్తే అప్పుడు మనం ఫాలో అవుదాం.
ఓటింగ్ ఎప్పుడు వస్తే.
అయితే దీపారాధన అనేది ఎవరైనా చేయొచ్చు. దీంట్లో భార్యాభర్తలు ఇరువురు బాగుండాలనుకుంటే కనుక కార్తీక మాసం వచ్చేటువంటి పౌర్ణమి, ఈ పౌర్ణమి అనేది చాలా ప్రాసిద్ధి. ఈ పౌర్ణమి రోజు కనుక భార్యాభర్తలు ఇరువురు కూడా కలిసేసి ఆ అరటి మట్టలో దీపారాధన వదలటం ద్వారా కలకాలం కూడా వారు అన్యోన్యంగా ఉండేటువంటి దాంపత్య జీవితం 7 తరాల పాటు బాగుంటుందని ప్రాసిద్ధి. ఇదైతే మనకి స్కంద పురాణంలో ఉంటుంది. ఇదైతే మనకి సుందరకాండలో కూడా మనకి లభ్యపడుతూ ఉంటుంది. ఈ రెండు కూడా చేస్తే చాలా మంచిది. ఇకపోతే ఉప్పు దీపం పెడతారు, నెయ్యి దీపం పెడతారు, అలానే నిమ్మ దీపం పెడతారు, ఉసిరి దీపం పెడతారు. ఇలా వారి వారి సమస్యను బట్టి దీపారాధన చేసుకోవాలి. ఉప్పు దీపం పెట్టేవారు ఎవరంటే రైతులు, పిల్లలు ఉండి పిల్లలకి నరదిష్టి, బాలరిష్ట రోగాలు, పిల్లల్లో మైండ్ ఎదుగులేకపోవటం, ఇలాంటి వారు ఉప్పు దీపం పెడితే పిల్లల్లో ఎదుగుదల ఉంటుంది, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలానే మనకి ఉసిరి దీపం పెడతారు. ఎవరైనా కుటుంబంలో విడిపోయారనుకోండి, అది ఉసిరి దీపం పెట్టడం ద్వారా కలుస్తారు మళ్ళీ. భార్య భర్తలు విడిపోయినా, పిల్లలు విడిపోయినా, తల్లిదండ్రులు చూడకపోయినా ఉసిరి దీపం పెట్టడం ద్వారా మంచి జరుగుతుంది. ఇక నిమ్మ దీపం పెడితే మన మీద ఏదైనా చెడు ప్రయత్నం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటి మన మీద చెడు ప్రయత్నాలు జరిగినాయి అనుకోండి, చేతబడులు కానీ అష్టదిబ్బని జరిగితే అవన్నీ కూడా కొంతమేర ఉపశమనం కలిగేదానికి, ఆరోగ్య సమస్యలన్నీ తీరేదానికి ఈ యొక్క నిమ్మ దీపం పెడతారు.
అలానే మనకి ఇంకా కూడా దీపాలు చాలా రకాలు పెడతారు. 365 ఒత్తులు పెడతారు. ఈ 365 ఒత్తులు దేనికి పెడతారు? మనలోని ఏదన్నా గ్రహ దోషాలు ఉంటే, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి ఉంటే అవన్నీ కూడా పటాపంచలైపోవాలి.
అబ్బో!
గ్రహాలన్నీ సానుకూలంగా మన మీద దృష్టి ఉండాలని ఒక గ్రహానికి 360 డిగ్రీలు ఉంటుంది పవర్. ఆ 360 డిగ్రీల పవర్ ఒక గ్రహానికి. అలానే 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2. ఈ పవర్ అంతా కూడా మన మీద సానుకూలంగా ఉండాలని 360 ఒత్తులు కలుపుతారు.
ఆహా!
360 ఏమో డిగ్రీస్, 5 ఒత్తులేమో ప్రకృతి.
హుహు.
ఈ ప్రకృతి సమానంగా సాక్షిగా మనం 360 ఒత్తులు వెలిగించేదానికి ప్రసిద్ధి. అంతేగాని రోజుకో ఒత్తు చొప్పున 360 ఒత్తులు ఒకే రోజు వెలిగిస్తే రోజు దీపారాధన చేసే పని లేదనేది అది కాదు.
హుహు. <chuckles> హుహు.
అది అసలు అది ఎందుకు వచ్చిందో నాకు ఆ వర్డ్, అసలు ఆ వర్డ్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు.
లెక్కలోకే రాదంటారు. హ్మ్.
ఒకరోజు తింటే ఒక కింటా బియ్యం, ఒకరోజు తింటే ఒక సంవత్సరం పాటు తినకుండా ఉంటే అయిపోతుందా? అలా కాదు అది.
కుదరదు.
అందుకని గ్రహాలన్నీ కూడా సానుకూలంగా మనకెళ్ళి మలచడానికే ఈ యొక్క పవర్ ఉండేటువంటి దీపం 365 ఒత్తులతో పెడతారు.
హుహు.
ఇది.
హుహు.
ఇక తర్వాత చాలా రకాల దీపారాలు ఉంటాయి. ఇక మట్టితో అది మనకి ప్రమిది కాదు.
ప్రమిదలు చేస్తారు.
దీనికి ఏంటంటే గోధుమ పిండితో దీపం పెడతారు, బియ్యం పిండితో దీపం పెడతారు, ముగ్గు దీపం పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇక దీపాలు పెట్టేటువంటి విషయానికి వస్తే చాలా రకాల కుంది దీపం పెడతారు, అఖండ దీపం పెడతారు.
హ్మ్. హుహు.
అఖండ దీపం దేనికంటే మనం ఏదైనా ధ్యానం చేయాలన్నా, మనలో ఇంట్లో ఏదన్నా వాస్తు బాగలేకపోయినా, నిధులు నిక్షేపాలు మైనింగ్లు ఏమైనా మన స్థలాల్లో ఉన్నాయని ఎవరైనా చెప్తే అవన్నీ కూడా బయటపడడానికో లేకపోతే వెళ్ళిపోవడానికో ఏదో ఒకటి క్లారిటీ రావడానికి, స్థలాలు అమ్ముడు పోవట్లేదు అన్నా కూడా అఖండ దీపం, కర్పూర దీపాలు లాంటివి పెడితే స్థలాలు అమ్ముడు పోవడం, రియల్ ఎస్టేట్లు బాగుండడం లాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. ఓకే. హ్మ్. హుహు.
ఇలా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
ఆహా!
కానీ ఈ పౌర్ణమి రోజైతే మాత్రం ఆరోగ్యం సహకరిస్తే, ఉండగలిగితే, ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది.
హుహు. హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మన బాడీకి మంచి జరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్స్ పెరుగుతాయి, మన బాడీలో మలినాలు ఏమైనా ఉంటే కూడా అవి అక్కడితో నశించిపోతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి పాజిటివ్ ఉండండి, పాజిటివ్ ఉండి చాలా మంచిది.
హుహు.
కుదిరితే మాత్రమే ఉండాలి, ఆరోగ్యం సహకరిస్తే మాత్రమే, లేకుంటే అవసరం లేదు.
హుహు.
దీపారాధన చేసుకుంటే సరిపోతుంది.
హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.